దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మక నిర్ణయానికి అయితే వస్తూ ఉన్నారు. ఐదు వందల నోట్లు, రెండు వేల నోట్లు కలిగిన వారందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ న్యూస్ అనేది మిమ్మల్ని కొంచెం కలవరపెట్టే అవకాశం ఉంది. సో వివరాలకు వెళదాం. వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం చూస్తే రెండు వేల నోట్లపై ఆర్బీఐ అనేది మరో కీలక ప్రకటన అయితే చేసింది. పోస్ట్ ఆఫీసుల ద్వారా రెండు వేల రూపాయల నోట్లను మార్చుకోవచ్చని ఆర్బీఐ ప్రకటించింది. ఈ నోట్ల మార్పిడి ప్రక్రియ అనేది లేదా డిపాజిట్ చేసేందుకు ప్రజలు తమ కార్యాలయాల వద్ద బారులు తీరుతుండడంతో ఈ నిర్ణయం అనేది తీసుకుంది. ఇప్పటి వరకు రెండు వేల రూపాయల నోట్లు అనేవి మనకి దాదాపుగా తొంభై ఏడు శాతం బ్యాంకులకైతే చేరుకున్నాయి. మిగిలిన మూడు శాతం నోట్లు అనేవి ఇంకా వస్తూ ఉండటంతో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తమ కార్యాలయాల వద్ద బారులు తీరడంతో ఆన్లైన్లో లభించే అప్లికేషన్ నింపి పోస్ట్ ఆఫీసుల ద్వారా తమ పంతొమ్మిది ఇష్యూ కార్యాలయాలకు రెండు వేల నోట్లు పంపాలని తెలిపింది. కాగా గత ఏడాది మేలో రెండు వేల నోట్లను ఆర్బీఐ చలామణి నుంచి ఉపసంహరించుకుంది. ప్రస్తుతానికి ఆర్బీఐ ఎలాంటి గడువు విధించలేదు. కానీ ఈ రెండు వేల రూపాయల నోట్లు అనేవి మార్చుకునేందుకు అవకాశం అయితే కల్పించింది ఆర్బీఐ. సో మీ దగ్గర ఏమైనా నోట్లు ఉంటే వెంటనే రెండు వేల రూపాయలు మార్చుకోండి. అదేవిధంగా ఐదు వందల రూపాయల నోట్ల మీద కూడా త్వరలోనే ఒక కొత్త న్యూస్ అనేది వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఆ న్యూస్ వస్తే వెంటనే మన ఛానల్లో చెప్తాను. అదేవిధంగా ఐదు వందల నోట్ల రూపాయలు అనేవి కూడా కొంతమేరకు నకిలీవి వస్తున్న తరుణంలో నకిలీని గుర్తించే విధంగా కొన్ని రూల్స్ని, అదేవిధంగా ఆ నోట్లకు సంబంధించి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా కొంత కూలంకుషంగా వివరించేందుకు అయితే కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మనకి రెండు వేల రూపాయల నోట్లు అనేవి ఇప్పుడు దాదాపుగా తొంభై ఏడు శాతం బ్యాంకుకి వెళ్ళాయి కాబట్టి అరకొర ఒకటి రెండు శాతం ఇప్పుడు బ్యాంక్కి అయితే చేరుకుంటాయి. మిగిలినవన్నీ కూడా మనకి ఈ రెండు వేల రూపాయల నోట్లు అనేవి చాలా మంది అయితే ఉండవు. ప్రస్తుతానికి మనకి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ రెండు వేల రూపాయల నోట్లు అయితే బ్యాంకుల్లో, పోస్ట్ ఆఫీసులో మార్చుకోవచ్చు అని చెప్పారు. ఆర్బీఐ దగ్గర కూడా ఇప్పుడు మార్చుకొచ్చున్నారు. కానీ ఇప్పుడైతే పోస్ట్ ఆఫీసులో కూడా మార్చుకోవచ్చు.